ఈ మధ్య నందమూరి కుటుంబంలో లుకలుకలు అప్పుడప్పుడు బయటపడుతూనే ఉన్నాయి. మరీ ముఖ్యంగా jrntr ఫ్యాన్స్ కు బాలయ్య ఫ్యాన్స్ కు మధ్య వార్ జరుగుతూనే ఉంది. అయితే అప్పుడప్పుడు బాలయ్య వ్యాఖ్యలతో అది ఎప్పటికప్పుడు బయటపడుతూనే వస్తోంది. కాగా బాలయ్య తాజాగా చేసిన వ్యాఖ్యలు మరింత సంచలనం రేపాయి. మొన్న జరిగిన ఎన్నికల్లో బాలయ్య చాలా రోజులుగా పార్టీ తరపున ప్రచారం చేశారు. పార్టీని గెలిపించడం కోసం చాలా నియోజకవర్గాల్లో తిరుగుతూ కష్టపడ్డారు. తాజాగా కాజల్ చిత్రం ట్రైలర్ను రిలీజ్ చేశారు బాలయ్య. కాజల్ అగర్వాల్ హీరోయిన్ గా పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపిస్తున్న మూవీ సత్యభామ. సుమన్ చిక్కాల దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీపై లేడీ అభిమానుల్లో మంచి క్రేజ్ ఉంది. జూన్ ఏడున మూవీని రిలీజ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే మూవీ ట్రైలర్ ఈవెంట్ ను నిర్వహించారు. బాలయ్య వచ్చి ట్రైలర్ ను రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను నలభై రోజులుగా ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉండి కెమెరాను మిస్ అయినట్లు తెలిపారు. అయితే ఎన్టీఆర్ వారసులు అని చెప్పుకోవడానికి ఆయన గురించి చెప్పుకుంటే సరిపోదన్నారు. ఆయన సినిమాల గురించి గొప్పగా చెప్పుకున్నంత మాత్రాన ఆయన వారసులు కారని చెప్పుకొచ్చారు balakrishna. సీనియర్ ఎన్టీఆర్ చూపిన మార్గంలో నడిచిన వారే ఆయన వారసులు అని చెప్పుకొచ్చారు. అయితే ఈ వ్యాఖ్యలు పరోక్షంగా జూనియర్ ఎన్టీఆర్ ను ఉద్దేశించే చేశాడని అంటున్నారు. ఎందుకంటే సీనియర్ ఎన్టీఆర్ స్థాపించిన tdp తరపున జూనియర్ ప్రచారం చేయట్లేదు కాబట్టి ఆయన వారసుడు కాదు అని ఇండైరెక్ట్ గా బాలయ్య చెప్పేశాడని అంటున్నారు. దీనిపై జూనియర్ అభిమానులు ఫైర్ అవుతున్నారు. బాలయ్యకు ఏం తెలుసని అలా కామెంట్ చేశాడని అడుగుతున్నారు. jrntr పార్టీ కోసం ఎంతో కష్టపడితే ఇవాళ కావాలనే పక్కన పెట్టేసినట్లు గుర్తు చేస్తున్నారు. అటు బాలయ్య ఫ్యాన్స్ కూడా జూనియర్ అభిమానులకు గట్టి కౌంటర్ వేస్తున్నారు.